హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేను నెయ్యి వెన్న తీసిన వెన్ననైతే ఇప్పుడు నేను నెయ్యి తయారు చేయడానికి ఎలా చేస్తానో చూపెడతా చూడండి. ఇదంతా వెన్ననే, ఒక ఫిఫ్టీన్ డేస్ వెన్న. ఇది ఈరోజు వెళ్ళింది, ఇదైతే ఫిఫ్టీన్ డేస్ది. ఇగో ఎంత వెళ్ళింది వెళ్ళిందో చూడండి వెన్న చూడండి. ఇవి అయితే పక్కకు పెట్టిన, వీటితో పని లేదు. ఇగో ఇప్పుడు నేను నీళ్ళు పోస్తున్నా చూడండి.
అమ్మ నీళ్ళు ఎందుకు పోయాలి?
నీళ్ళు ఇట్లా కడిగి వెన్న తీయాలి. ఇట్లా కడిగి వెన్న తీస్తే పుల్లటి స్మెల్ రాకుండా నెయ్యి మంచిగా అవుతుంది. ఇట్లా వెన్న తీయాలి. నెయ్యి కష్టం అనుకుంటారు కానీ చాలా బాగుంటుంది నెయ్యి అయితే. ఇలా కడిగి ఇలా వేసుకోవాలి, లేదంటే నెయ్యి మంచిగా ఉండదు. చూడండి, ఎప్పుడు ఫుల్ వీడియో పెట్టలే, ఇగో ఈసారి అయితే పెడుతున్నా. ఎట్లా చేస్తా అనేది చూడండి. పాల మెద్ది పెరుగు మెద్ది తీస్తే పాలు వేడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా అట్టు మంచిగా వస్తుంది. ఆ అట్టును తీసి అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంచాలి. అలా ఉంచైతే నెయ్యి చేసుకోవాలి, చాలా బాగుంటుంది నెయ్యి. నేనైతే అలాగే చేస్తున్నా.
మళ్ళీ దీన్ని ఏం చేస్తారమ్మా?
దీన్ని ఇట్లా చేసినాక చిలకాలి, చిలికినట్టు చేసి
చిలుకుడు అంటే?
చూపెడతా చూడు. కృష్ణునికి ఇష్టమైంది అంటారు కదా వెన్న, ఇదే ఆ వెన్న. చూసినావా ఎట్లా జారుతుందో? ఇట్లా చేయాలి. ఇట్లా చేసి పొయ్యి మీద పెట్టాలి. ఇప్పుడు దీన్ని
పొయ్యి మీద పెడితే ఏమవుతుంది?
చూడు, ఇది చిలకాలి అంటే మిషన్ ఇట్లా చల్లగా ఉంటుంది, దాంతో చిలికినామనుకో ఇంకా మంచిగా వస్తుంది. ఇగో అది లేదు కాబట్టిగా ఇట్లా వేసేసి దీన్ని అయితే పొయ్యి మీద పెట్టాలి. చూసినావా ఎంత మంచిగా ఊడుతుందో వెన్న, చేతికి అంటుతుందా వెన్న? ఇట్లా చేయాలి. కృష్ణుడికి ఎక్కువ తింటాడు అంటారు కదా వెన్న, అది ఇదే వెన్న రాబి.
ఇంతే ఇదే తింటాడా?
కృష్ణునికి ఇది ఇష్టం వెన్న. దీన్ని వెన్నని కరగబెడితే నెయ్యి అవుతుంది.
ఇంకా ఇట్లా వేసి ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టాలి. ఇక ఇప్పుడు ఈ వెన్ననైతే నేను పొయ్యి మీద పెడుతున్నా చూడండి. పొయ్యి మీద పెట్టి ఇట్లా కలపాలి. పాతదైతే ఇంత నెయ్యి ఉంది, పాతది చేసిన నెయ్యి మళ్ళీ వేస్తే ఇక ఉగాదికి పనిచేస్తుందని చేస్తున్నా. ఇట్లా వేస్తే జప్పన అవుతుంది నెయ్యి. నువ్వు చూడండి పక్క పొన్న ఎట్లా వెన్న కరుగుతుందో చూసిందా? ఇట్లా చేయాలి.
ఉమ్.
నెయ్యి రిలీజ్ కావడం ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇది నెయ్యి కావడానికి పూర్తిగా అరగంటకి ఎక్కువ టైం పడుతుంది. ఇలా పెట్టేసి సిమ్లో పెట్టేసి ఉంచాలి, ఫుల్లో పెట్టద్దు, గంజి మాడిపోతుంది. చూడండి ఇప్పుడే నెయ్యి అయితే రిలీజ్ అవుతుంది. చూడు పూర్తిగా అయ్యే వరకు చూపెడతాను చూడండి. నెయ్యి అయితే అయిపోయింది చూడండి ఎలా అయిందో. నేను తీసిన వెన్న ఎంత ఉండేనో చూసారు కదా. ఇప్పుడు నేను చేసిన నెయ్యి చూడండి ఎంత అయిందో. ఎంతైనా ఇంట్లో నెయ్యి ఇంట్లో నెయ్యి అనే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా టేస్టీగా వస్తుంది. కొంచెం వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంత డబ్బడి అయిందో కూడా చూపెడతాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, నేను ఈరోజు మా ఇంట్లో ఇంత నెయ్యి తయారు చేశాను. ఫిఫ్టీన్ డేస్ అయితే ఇంత నెయ్యి అయింది. మీరే ఆలోచించండి, మన ఇంట్లో ఫిఫ్టీన్ డేస్ నుండి వెన్న తీస్తే ఎంత నెయ్యి అవుతుంది అనేది మీరు ఆలోచించుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మాదైతే ఫ్రెష్ నెయ్యి తయారైంది. చూడండి ఎలా ఉందో నెయ్యి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి.